హాయ్ హలో అండి, welcome to our channel Kanish Srikanna. So ఇది మా బుడ్డోడు 2nd year birthday అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయాం ముగ్గురం కూడా. మా వాడు కొత్త డ్రెస్ వేసేసుకున్నాడు. క్యూట్గా వచ్చి దండం పెట్టుకోనానా అంటే చూడండి ఎలా చేస్తున్నాడు. అమ్మో, ఇదంతా చూసి మా బాబుకి మీరు దిష్టి పెడతారేమో, ప్లీజ్ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, దిష్టి మాత్రం పెట్టకండి, ఓకేనా? చూడు ఇలా క్యూట్గా స్మైల్ ఇస్తూ ఉన్నాడండి. సో దీనికన్నా ముందు రోజు అనమాట యాక్చువల్గా కేక్ కోసం వెళ్ళినప్పుడు కేక్ అయితే ఇది ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్గా స్టెప్ కేక్ అనుకున్నాం, కానీ క్రీమే ఎక్కువైపోతుంది, అంత వేస్టేజ్ ఎందుకు అని చెప్పేసి ఇంక ఇలా అయితే నార్మల్గా కేక్ తీసేసుకున్నాం. కట్ చేసి అందరికీ పంచిపెట్టడానికి బాగుంటుందని స్క్వేర్ తీసుకున్నామండి. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ మామిడి పళ్ళు ఏంటి అంటే, ఈ మామిడి పళ్ళు నార్మల్గా ప్రతిసారి మా అందరి బర్త్డేస్ కామన్గా ఇంటి దగ్గరే చేసుకుంటాం కదా, అలా కాకుండా ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్దాము ఈ ఇయర్ అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. అలానే మా వాడితో మార్నింగే కేక్ కటింగ్ అయితే చేయించేసామండి సింపుల్గా ఇలా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే నేను స్పెషల్గా చెప్పి ఆ బాల్స్ అని చెప్పేసి ఆ పైన వైట్ క్రీము ఇంకా దాని మీద కలర్స్ గోల్డ్ బాల్స్ అన్నీ వచ్చేలా వేయించుకున్నాను. ఫస్ట్ నుంచి యాక్చువల్గా మిక్కీ మౌస్ థీమ్ అనుకున్నానండి, బట్ మిక్కీ మౌస్ అది ఎందుకు చేయించలేదు అంటే థీమ్ చెప్పేటప్పటికి కాస్ట్ ఎక్కువ తీసుకుంటున్నారు, బట్ మనకి సేమ్ కేకే ఉంటుంది, క్రీమ్ వేస్టేజ్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఇంకా అలా వద్దులే అనుకున్నాం అనమాట. కేక్ పెట్టేసామా, మా వాడైతే కేక్ చుట్టూరు తిరుగుతూ ఉన్నాడండి. సో టైం చూసుకుని కేక్ కట్ చేద్దాం కదా అని మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళ తాతయ్య నానమ్మ వచ్చేసారు అంటే కేక్ కట్ చేయించడమే లేట్ అండి. ఈలోపు ఫోటో స్టిల్స్ అయితే దిగుతున్నాము మా వాడితో కలిసి కూర్చుని. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్ది, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి, ఓకేనా? వాడు చూడండి అందరినీ రండి రండి అని పిలుస్తున్నాడు. అక్కడ అమ్మమ్మ ఉంది, ఇక్కడ తాతయ్య ఉన్నారు, ఇక్కడ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వీళ్ళు ఉన్నారు. జేజుంది అని ఒక్కొక్కరిని పిలుస్తున్నాడండి. పని కట్టుకుని అయితే ఇక్కడ మీరు చూస్తే మీకు కనిపిస్తుంది కదా.
ఫోజీ నాన్న, ఫోజీ.
ఫోటో తీసావా?
గణేష్ బాబు ఇటు చూడు, ఇటు చూడు, ఒకసారి.
కన్నమ్మా
ముందు ఫోటోలు తీద్దరు కానీ వాళ్ళ మీ వాళ్ళ నానమ్మని వాళ్ళ అమ్మమ్మ ముందు ఆ అత్యంతలు వేయండి, తర్వాత మీరు వేయండి.
అంతే, ఇంక ఊరికే తెలిసిస్తున్నాం అంతే.
ముందు అత్యంతలు వేయించండి, టైం అయిపోయిందండి.
పిలిచేద్దాం. అలా కూర్చుని తీయాలంట, అది చూసారా?
కూర్చోండి అమ్మా, వెళ్ళి.
కూర్చోండి.
వేసాను అత్యంతలు వేసాను ముందు.
కళ్ళోడు చదువుకోండి, కళ్ళోడు చదువుకోండి.
తీస్తున్నా, అది రన్ అవుతూ ఉంటుంది, పక్కనే ఫోటోలు క్లిక్ చేసేయచ్చు.
దండం పెట్టుకో. అలా కాదు, అలా కాదు, అలా అలా ఉంటాయి. దండం పెట్టుకో.
దండం పెట్టుకో.
దండం పెట్టుకున్నా
సూపర్. అది
ఇలా ఇలా ఇలా.
అమ్మ ఇలా చూడండి, డాడీ ఒకసారి ఇలా చూడండి.
అని కనిపిస్తే తిరిగినానా? ఇదిగో వీడియో.
అబ్బో.
కన్నా ఇటు చూడమ్మా, వీడియో ఇదిగో.
Okay okay okay.
అలాగే అలాగే నుంచోండి.
స్టిల్ బాగా ఇస్తాను.
పెడదాం పెడదాం, అది దగ్గర పట్టుకుని వెళ్తాం. అయిపోయిందా? రన్నింగ్లోనే ఉంది కదా.
ఇలా పెట్టలేదు, ముందు పెట్టిందా?
అవి పెట్టుకోకూడదు చేతి.
బాగోదు చేతికి పెడతాం.
సరే.
దా నాన్న, అటు వెళ్ళండి. కన్నా.
తీసుకో, నుంచో.
గిఫ్ట్ నాన్న.
తీసుకో.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
రామాదా, వెళ్ళు.
పట్టుకో. పట్టుకున్నాను.
మీరు కూడా రండి.
బాగుందా? చూడు, అలా చూడన్నా.
ఇటు చూడండి.
అటు చూడాలి, అటు చూడాలి. అటు చూడాలి మనం.
పెద్దమ్మ ఇటు చూడు పెద్దమ్మ. ఓకే.
కన్నమ్మ కన్నమ్మ.
ఇంకో తర్వాత అది ఓపెన్ చేద్దాం.
తర్వాత నాన్న, ఓపెన్ చేద్దాం తర్వాత. ఓకే, వచ్చే చాక్లెట్ వచ్చే.
రోజు ఇలా చేసుకుంటే బాగుండు.
తీసుకో. ఎవరు ఎవరు చేసి
ఇటు చూడండి.
దా, నాన్న, ఇలా చూడు. బాగుందా గిఫ్ట్? బాగుందా? ఫోటో తీవే.
బాగుందా?
గిఫ్ట్ బాగుందా?
కన్నమ్మా, గిఫ్ట్ ఇలా ఇలా పెట్టుకున్నాను.
కళ్ళజోడు పెట్టమ్మా, కళ్ళజోడు.
చూడు. తీసేయండి.
ఆ,
తీసా వస్తుందా?
మళ్ళీ ఇంకోసారి.
వీడియో రన్నింగ్ లో ఉంది.
ఓకే.
ఒకసారి.
ఇలా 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 ఇలా.
ఇలా చూడు.
అన్నా సూపర్.
ఓకే.
చెప్పు.
నుంచి అటు నుంచి తీవే. వచ్చాను, మీరు కూడా వచ్చేయండి ఒకసారి.
మీరు అటు నుంచి మీ ఫ్యామిలీ ఫోటో.
ఫోటో.
ఇటు చూడండి.
ఏ సరిపోతుందా ప్లేస్?
ఓకే.
ఇటు ఇటు అక్క వైపు చూడు అత్త.
నానా నానా, కారు ఎదుగో, కారు కారు కారు. రీ రీ రీ, గిఫ్ట్ గిఫ్ట్.
ఇలా ఇలా ఇలా.
నానా, గిఫ్ట్ గిఫ్ట్.
ఓహో ఓహో.
ఇటు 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 చూడు. ఇటు ఇటు. Very good boy.
చాలు చాలు.
ఓకే.
Very good.
వచ్చినాయా?
మీరు ఇద్దరు అటు నుంచి.
కన్నమ్మా, ఏమే అయితే?
పట్టావాలి గిఫ్ట్లు.
వద్దా? కళ్యాణ్ వద్దులే, తీసి పక్కన పెడదా, ఇలా పెడదా?
కన్నా, గిఫ్ట్ తెచ్చింది నాన్న. నేను తెచ్చానా?
మీరిద్దరూ నిల్చోండి, ఆయన పట్టుకుని. వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ. ఏ మనోడు పుట్టినరోజు అన్ని గిఫ్ట్లు కనిపించాయి.
దా.
ఇటు చూడు, అత్త వైపు చూడు.
ఇటు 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 ఇటు.
అత్త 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 అత్త.
అమ్మరా.
ఓకే.
ఆపే ఫోటోలు తీసి.
అనా.
అది పెట్టుకో.
మళ్ళీ ఇచ్చేస్తున్నాడు.
ఫోటో తీయమ్మా.
నానా.
గిఫ్ట్ సరే కన్నా, నీ గిఫ్ట్ నానా, ఇది ఇక్కడికి వచ్చి తీవే. అది ఓం నమః శివాయ కదా. బాగుందా? నీకు నచ్చిందా?
బాగుంది, బాగుంది నాన్న, బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది.
బాగుంది.
అక్షంతలు, అక్షంతలే.
దా, ఇదిగో ఇదిగో.
అక్షంతలు.
ఏనా ఏనా, ఇదిగో వేస్తాను వేస్తాను.
నానా సూపర్
సూపర్ నాన్న.
సూపర్. ఉంచుకో ఉంచుకోరమ్మా. కన్నా, మా ఫోటోలో స్టిల్స్ బాగా వస్తాయి నాన్న.
పడిపోతా.
సరే.
ఓకే. తనీష్ బాబు
కన్నా గిఫ్ట్ దగ్గర నుంచి తిని
ఇక్కడ నుంచోండి అంకుల్ గారు ఒకసారి.
దగ్గర నుంచి కన్నా.
నాన్న ఎలా చూడు.
ఇటు చూడు కన్నా, ఇటు చూడు, ఇటు చూడాలి.
ఓకే ఓకే అంకుల్ గారు మీరు చూడండి.
మీరు అది చూడండి.
ఉంటారంట ఉంటారంట.
ఉంటారు ఉంటారు నాన్న.
ఫోనా?
నా నుంచోండి అంకుల్.
మనీష్ బాబు ఇలా చూడు, ఇటు నాన్న చూడాలి.
సూపర్ కన్నా.
వచ్చింది వచ్చింది, ఓకేనండి. ఎలా చూడండి, ఎలా చూడండి.
కన్నమ్మ సూపర్.
అమ్మ పక్క ఉండమ్మా. ఎలా చూడండి, ఎలా చూడండి.
పండు ఇటు చూడాలి.
ఇలా చూడు నాన్న, ఇలా చూడు.
ఎలా చూడండి, ఎలా చూడండి. ఆడు చూడండి, ఆడు మీరు చూడండి. ఎలా మీరు చూడండి, మీరు ఏమే
ఏయ్.
ఇటు చూడండి.
హాయ్. అది తీసా.
దా ఎలా చూడు, ఎలా చూడు. ఏమే నువ్వు చూడవే, ఆడు వదిలే.
ఇలా నాన్న.
కన్నమ్మ, అమ్మా కన్నమ్మ.
తీసుకో, జేబులో పెట్టుకోవాలి. పడేయకూడదు, జేబులో పెట్టు.
హాయ్ చెప్పు, కన్నా.
హాయ్ చెప్పు. డబ్బులు చూపించు, డబ్బులు చూపించు.
సరిపోద్ది సరిపోద్ది.
సూపర్.
సరే.
అడుగు అడుగు కన్నే.
బాబీ వీడియో కాల్ చేయండి.
కన్నా వీడియో.
ఇక్కడైతే మా సిస్టర్కి మేము వీడియో కాల్ చేస్తున్నామండి. ఇప్పటివరకు హడావిడి అంతా చూశారు కదా మీరు. కేక్ కటింగ్ ఇంకా చేయించలేదు కదా, కూర్చోబెట్టి అక్షింతలు వేయించుకున్నాము, గిఫ్ట్స్ ఇచ్చాము. ఇంకా మా వెడ్డింగ్ యానివర్సరీ June 3. So మా మదర్ అయితే అడ్వాన్స్గా మా ఇద్దరికి కూడా గిఫ్ట్స్ ఇచ్చేసిందండి. మా వారికి వాచ్, గోల్డ్ రింగ్, నాకేమో డ్రెస్, ఇలా చాక్లెట్, పర్ఫ్యూమ్ ఇవన్నీ కలిపి అయితే ఇచ్చేసారు. సో ఇదన్నమాట. ఇంక ఇక్కడి నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరైతే చూసేయండి వీడియోని.
తప్పు.
లేదా? మనం ఆఫ్లైన్లో ఉన్నాం. కాదు కాదు, మేము ఆన్లైన్లో. కాదు, సర్లే.
నీ ఫోన్ మీద చేయట్లేదా?
నా ఫోన్ ఇక్కడ కనెక్ట్ అవుతుందా?
అవుతుందండి, అవుతుంది.
నా ఫోన్ చెల్లుగా.
కానీ బై పాస్వర్డ్ ఇవే.
నీకైనా నవ్వేది ఆన్లైన్ ఉందిగా మీ నెట్ కనెక్షన్ కూడా.
నా ఫోన్లో చెప్పలేదా?
ఏమో మరండి. కాదు, అది అసలు వీడియోలో లేదంట ఆన్లో.
నెంబర్ లేదు.
కాదండి, ఆన్లైన్లో లేదంట. లేదు ఆన్లైన్లో. చెప్పావా మార్నింగ్ అని?
సో ఇప్పుడైతే మా సిస్టర్కి కాల్ చేస్తున్నాం కదా, లిఫ్ట్ చేస్తా లేదా? అదైతే ఆన్లైన్లో లేదు ప్రెసెంట్ అని చెప్తున్నాం కదా. ఎప్పుడు మాట్లాడతామా లేదా, కేక్ కటింగ్ అది చూస్తా లేదా, మీరు నాతో పాటు ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు కదా. సో కంటిన్యూ చేసేయండి వీడియోని అయితే, అప్పుడు మీకు కూడా తెలుస్తుంది.
Happy birthday to you.
ఇది గాను ఉంది. ఇది ఒకసారి తల తీవే పక్కకి, పక్కకి జరగ కనబడుతుంది.
ఒకసారి కెమెరా ఆఫ్ చేస్తాను మళ్ళీ.
రిసీవ్ చేయలేదు.
చేస్తే మళ్ళీ.
కూర్చో.
అది కొట్టి.
ఏది?
పక్కన వచ్చి ఇలా వచ్చి.
ఏ చెల్లి.
తీస్తున్నానా?
అదిగో కేక్ కటింగ్.
అదిగో పిన్ని.
పిన్నదిగో నాన్న.
అదంటే అంటించండి.
చూడండి, అదంటే చూడమంటున్నారు.
అది
జస్ట్ ఇది పెట్టేసండి, తర్వాత అది కట్ చేసుకుందాం.
ఇలా వచ్చేయండి.
లోపలికి వెళ్తే.
నువ్వు లేకనా పక్కన.
ఇది ఫస్ట్.
దూరంగా ఉన్నాను.
Happy birthday to you. Happy birthday to you. May God bless to you.
నాకు పెట్టు.
తాతగారి కంటే పెట్టు. తాతయ్య పెట్టినానా?
నానికి నానికి.
మమ్మీ డాడీ కూడా పెట్టు.
కన్నమేడి.
వీడియో.
అమ్మా ఇంకెక్కడున్నాడు అమ్మా.
దా నాన్న పెట్టు.
నువ్వు పెట్టమ్మా ప్రియా, వాడికి తినిపించు.
దా నాన్న, ఇటు తిరుగు, ఇటు తిరుగు నాన్న, అదిగో.
వద్దులే, అది వద్దండి, వద్దన్నప్పుడు
వద్దులే.
కొంచెం నాలుగు
చిన్న ముక్క నాన్న, వద్దా? బాలేదా కేకు?
తింటలేదండి అసలు.
తిండి ఇప్పుడు నొక్కండి.
స్వీట్ అనేటప్పటికి అసలు
బాయ్ చెప్పు చిన్నమ్మకి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
హాయ్ పిన్ని అను, హాయ్ పిన్ని అను. అదిగో పిన్నికి హాయ్ చెప్పు అదిగో.
పిన్ని అదిగో, పిన్ని హాయ్ చెప్పు.
పిన్నికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
పిన్ని.
అలా చూడు, అదిగో అలా చూడు.
అయిపోయిందండి, తీసేయండి.
దా అమ్మమ్మ జేజీకి కూడా పెట్టే నాన్న.
పోయింది పోయింది అది.
అది అయిపోయింది నాన్న, పెడతాడు రండే. దా పర్లేదేంటమ్మా, రా.
దా ఇగో.
దా కన్నమ్మ.
పెట్టు.
పిన్ని పిన్ని చూడు.
పిన్ని చూడమ్మా.
చిన్న మొక్కి.
పక్క
అమ్మమ్మ పెట్టు, అమ్మమ్మ పెట్టు, అమ్మమ్మ పెట్టు.
నాకు పెట్టమ్మా,
అమ్మమ్మ పెట్టు, అమ్మ పెట్టు.
రా, రా, రా.
పెట్టు ఏది అమ్మ పెట్టు.
జేజీకి పెట్టు నాన్న. అది సూపర్.
ఇలా ఉంటుంది.
ఏ కన్నా అమ్మమ్మకి కేక్ అది పెట్టేయాలి అమ్మమ్మకి. అదిగో పిన్నికి పిన్నికి పెట్టినా చిన్న ముక్క తీసి పిన్ని అని చూపించు. పిన్ని కేక్ ఇదిగో అను. కేక్ ఇదిగో తిను.
సప్లించమను.
అడుగొద్దంట. చేతులా కడుగుతారు నాన్న, కడుగుదాం.
ఇగో ఇదిగో. ఇగో అత్తలకి, ఇగో అత్తలకి, ఇగో.
తుడిచేయాలంటండి ఇప్పుడు.
ఎత్తుకోండి, మీరు ఎత్తుకుని తీసుకోండి.
ఇగో అత్తలకి కేక్
మళ్ళీ పెట్టు. వెళ్ళు. అలా అత్త పెట్టు, అత్త పెట్టు, అత్త పెట్టు.
అత్తాలకు నాన్న.
పెట్టు, పెట్టు.
ఉండు.
అత్త పెట్టు.
అంటుకుపోతుందండి చిరాకు అది.
కన్నమ్మ అత్తాలకి రండి.
నాన్న చూడు. ఒకసారి ఒకసారి ఒకసారి.
దా.
వెళ్ళండి వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
అక్క రండి ఆంటీ.
రక్క. ప్రియా నువ్వు కూడా.
వెళ్ళి ప్రియా. నాన్నగారు మీరు కూడా వెళ్ళండి.
అమ్మద్దా అటు వచ్చే. సరిపోద్ది.
తీసాను తీసాను.
అదే.
వచ్చి మీరు కూడా వచ్చి.
ఓకే ఓకే ఓకే.
దా ఓకే స్టడీ.
Very good.
అబ్బాయి ఎక్కడికి వెళ్తే మరి మనవడు
అత్త పెట్టు, అత్త పెట్టు నాన్న, అత్త పెట్టు, అత్త పెట్టు.
అత్తాలకి వీడియో వైపు చూడు, ఫోటో వైపు.
పట్టుకో మరి.
ఏ కేక్ ఎడతారులే తినవే.
చెల్లి అదిగో.
పెట్టు పెట్టు నాన్న.
పట్టుకో. పట్టుకో.
పెట్టు.
నాని చేయి పట్టుకో, నాని చేయి పట్టుకో పోనీ. అటు చూడు, అటు చూడు.
అది very good.
God bless you.
Okay.
Kumar పెట్టాడా?
అది తిన్నంటే అది తింటా.
లేదు.
ఆడికి వద్దులే, ఆడికి ఏం పెట్టొద్దులే.
అది తింటా.
ఇగో.
అది కేక్ తింటాడు.
ఐస్ క్రీమ్ కూడా కోన్ ఐస్ క్రీమే. బుల్లానికి పెట్టు, బుల్లానికి పెట్టు.
అది ఫేసులో అంటుకుపోతుంది కదా.
రాక్క.
అది అంటుకుపోతుంది.
మీకు పెట్టేస్తాడు అక్క.
ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి.
చాలా సరిపోతుంది.
కేక్ కూడా చెయ్యో అంట.
పక్కనవే.
చూడవే చెల్లి ఆడు.
ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి.
లేదంటే ఆడికి ఇంకా చిరాకు వచ్చేస్తుంది.
ఇది అంటుకుపోతుంది కదా.
సరే.
ఆడికి.
డ్రెస్ తెచ్చుకుంటే బాగుండేది.
ఏ వేల్టి, వేల్టి. నేను చెప్పా నీకు డ్రెస్ ఇదే ఉంచుకుంటావా, నా సైజ్ నీకు లేవే లేకపోతే.
కేక్ కట్ చేయించండి.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
తిరగండి. Tissue, tissue.
మీ బుల్లి నాన్న స్టైల్గా ఉందిరా కన్నా. సరే, మేము కేక్ కటింగ్ 11 ఆ టైం కల్లా అంతా చేసేసుకున్నామండి. 11:30 అయింది మ్యాక్స్. కేక్ అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టేసి, దాంతోపాటు సేమియా చేశారు మా అత్తయ్య గారు, అది కూడా మొత్తం పంచిపెట్టేసాము. యాక్చువల్గా క్లిప్ తీయడం నేను మిస్ అవ్వాను. అదంతా అయిపోయిన తర్వాత మేమైతే ఒక్కొక్కరుగా ఇదేంటి కార్ అయితే ఎక్కేసాము. కార్ ఎక్కేసిన తర్వాత కూడా మా హడావిడి చూశారు కదా మీరు. ఫైనల్లీ మేమైతే ఓల్డ్ ఏజ్ హోమ్కి అయితే రీచ్ అయ్యామండి. సరదాగా మా బాబు బర్త్డే ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్లో చేద్దాం కదా అని చెప్పేసి మా మమ్మీ ప్లాన్ చేసుకుని ఇలా ఫ్రూట్స్ బిస్కెట్స్ అయితే ఆవిడైతే తెప్పించుకున్నారనమాట. సో ఇంకా ఇంటి దగ్గర హడావిడి మాదంతా. సో ఫస్టే చెప్పానండి మీకు, మార్నింగ్ మీరు తీసుకుంటే ఈవినింగ్ నాకు ఇవ్వండి, ఈవినింగ్ మీరు చేసుకుంటే మార్నింగ్ నాకు ఇవ్వండి అని చెప్పేసి. సో ఇంకా అలా ప్లాన్ చేసుకున్నారు కదా అని చెప్పేసి యాక్చువల్గా ఫస్ట్ అయితే మా మదర్ స్వీట్ హాట్ అనుకున్నారు, కానీ స్వీట్ హాట్ కన్నా కూడా ఫ్రూట్ అయితే బాగా సెట్ అవుద్దని మా మావయ్య గారు అనడంతో ఇంకా మ్యాంగో అయితే
పక్కుండు వైపు
వదిన పక్కకుంది.
ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఇంకా అలాగైతే డిస్ట్రిబ్యూట్ చేయడానికి స్టార్ట్ అయ్యాం కదా అందరం అయితే. ఫొటోస్ ఇవన్నీ తీస్తూ ఉన్నానండి, నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. అంటే యాక్చువల్గా ఇచ్చినట్టు అనిపించదు అని చెప్పేసి లాస్ట్ టైం అయితే మేమే వెళ్ళి ఇస్తూ ఉన్నాము. ఎలానో వాళ్ళకి లంచ్ టైం అయింది కదా, వచ్చి హాల్లో కూర్చుంటారు, బాబుని బ్లెస్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి మేమైతే టేబుల్ మీద ఇలా సిట్టింగ్ వేయించేసుకుని మేమే అదేంటి అక్కడ సెట్ చేసేసుకున్నామండి.
వెళ్ళించు.
సో వాళ్ళ పర్మిషన్ తీసుకుని అందరూ ఇక్కడికి వచ్చి బాబుని బ్లెస్ చేసి తీసుకుని వెళ్ళారనమాట. సో వీడియో అయితే చూస్తూ ఉండండి మీరు, మీ అందరికీ కూడా బాగా నచ్చుద్ది. అంటే మేము ఏదో గొప్పగా చేసాము అని నేను చెప్పట్లేదు, బట్ మాకున్న దానిలో మేము కొంచెం మా హ్యాపీనెస్ని పక్క వాళ్ళతో షేర్ చేసుకోవాలి అని ఒక చిన్న ఉద్దేశంతో చేసాము అంతే అండి, అంతకు మించి ఏం లేదు.
చెల్లింది ప్రియా నువ్వు కూడా. డాడీ మీరు కూడా వెళ్ళండి.
హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుద్ది.
చాలా.
మీరు కూడా మాతో పాటు చూసి బాగా ఫన్గా, ఎంజాయ్గా, హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
దీనికి ఇచ్చేయండి, మీరు దాంట్లో కూర్చున్నారా? దీనికి ఇచ్చేయండి చూడు.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చాలా మందికి అయితే డిస్ట్రిబ్యూట్ చేయవలసి ఉందండి. ఇదే స్టార్టింగ్. సో అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ వస్తున్నాడు. నమస్తే చెప్తున్నాను అంటే చెప్తున్నాడు అనమాట. అందరూ ఫస్టే చెప్పేశారు. బాబు పిల్లలు అయితే వచ్చారు అంటే చాలా ఏడ్ చేస్తారు అండి. బాబు అస్సలు ఏడవలేదు, చాలా యాక్టివ్గా ఉన్నాడు, ఉంటున్నాడు అని చెప్పేసి దిష్టి తీసేయండి ఇంటికి వెళ్ళగానే అని చెప్తానే ఉన్నారండి అందరూ కూడాను. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఇలా చేయడం అన్నది. సో మా బాబు చెప్పకుండానే పెట్టేస్తున్నాడు ఇక్కడ చూసారా మీరు. సో ఇదన్నమాట. పిల్లలకి మనం చిన్నప్పటి నుండి ఇలాంటివి కొన్ని కొన్ని అలవాటు చేస్తూ ఉండాలండి. అన్నీ అని కూడా ఏం చెప్పను కానీ అంటే ఒకరికి షేర్ చేయడం అన్నది నేర్పిస్తూ ఉండాలి. అంటే మనకన్నా లోగా ఉన్న వాళ్ళు ఉంటారు, ఉండకుండా అయితే ఉండరు. మనకి ఇది ఉన్నది ఈరోజు ఎక్కువైంది అంటే వాళ్ళకి కొంచెం మనం పెట్టగలిగితే అది చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి మనకి. సో అదనమాట, మేము ఎప్పుడు అలానే ఫీల్ అవుతూ ఉంటాము. మెయిన్గా షేరింగ్ నేర్పించాలి అన్న ఉద్దేశంతోనే బాబునైతే ఇక్కడ తీసుకుని వచ్చామండి, అంతకు మించి ఏం లేదు. ఇక్కడ కాబట్టి నిజంగా మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చాము, వీళ్ళకి ఇవ్వాలి అని మైండ్ సెట్తో బాబున్నాడు కాబట్టి ఇచ్చాడండి. లేదంటే జనరల్గా ఇంటి దగ్గర అయితే వాడి దగ్గరే పెట్టేసుకుంటాడు, మా ఎవరికన్నా ఇవ్విరా నాన్న అన్నా కూడా ఇవ్వడు. సో అలా బయటికి వెళ్తేనే మేబీ పిల్లలకి తెలుస్తుందేమో కూడా, మనం ఈ పని చేయడం కోసం వచ్చాము, ఇలా వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి. మేబీ అదే అయ్యుండొచ్చండి అంతా కూడాను. ఇంకా మీరు వీడియో అంతా చూస్తే మీకు నచ్చుతుంది. ఇది ఒకటే కాదు, ఇది అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ కూడా త్వరగా కంప్లీట్ చేసేసుకున్నామండి. చేసేసుకుని రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. రెస్టారెంట్ దగ్గరే ఇంకా లంచ్ అయితే అందరికీ ఇప్పించాము. సో ఇప్పుడు నేను మీకు ఆ వీడియోని కూడా షేర్ చేస్తాను. మనం ఎంత చేసుకుని ఇంట్లో తిన్నామా అన్నది ఇంపార్టెంట్ కాదండి. ఎప్పుడైనా కూడాను మనం చేసుకున్నది తినేది ఏదైనా అంటే రోజు అని నేను చెప్పను, పండగలప్పుడు కానీ స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ కనీసం మన ఎదురు వాళ్ళకైనా మనం మన తరపున మనదిగా ఏదన్నా ఇవ్వగలిగాము అంటే అది చాలా మంచిది. ఎప్పుడైనా కూడా అంతేనండి, మన నుంచే మన పిల్లలకి ఆ అలవాటు వస్తుందన్నమాట. మోస్ట్లీ మొన్న అక్షయ తృతీయ రోజు మీరు చూసే ఉంటారు, మా అత్తయ్య గారు వాళ్ళైతే ఇంకా డిస్ట్రిబ్యూషన్ బటర్ మిల్క్ అని చెప్పేసి అలా మేము యాక్చువల్గా ముందే అనుకుంటే ఎక్కువగానే ప్లాన్ చేసేవాళ్ళం. అప్పటికప్పుడు అనుకోవడంతో ఐస్ వాటర్ ఏంటి, జనాలు ఒక పక్కన స్ట్రీట్ తాడు కట్టేసి ఉండడం అంతా మాకేం సెట్ అవ్వకపోవడం వల్ల కొంచెమే ఇంకా కలిపేసి వెంట వెంటనే అందరికీ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తూ వచ్చామన్నమాట. ఆ అక్షయ తృతీయ రోజు సెలబ్రేట్ చేసింది కూడా ఆ రోజు మా వాళ్ళ పెళ్లి రోజు, ఇంకా అక్షయ తృతీయ అన్నీ కూడా వచ్చాయండి. అది కూడా నేను మీకు కింద వీడియోనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఆ వీడియోని కూడా చూడండి మీరు.
ఇంటి దగ్గర అయితే ఎర్లీ మార్నింగే లేచిపోయారండి. నేను లేచేటప్పటికే లేచి మొత్తం పాయసం కాసేసి డ్రై ఫ్రూట్స్ అంతా వేపి పక్కన రెడీ చేసి ఉంచారు. బట్ నేనైతే ఇదేంటి మొత్తం లేచాక హెల్ప్ చేద్దాం కదా అని చెప్పేసి అనుకుంటానే ఉన్నాను. అప్పటికల్లా మొత్తం చేసేసారండి. సో ఇంకా కేకు ఇంకా పాయసం అందరికీ పంచిపెట్టినట్టు ఉంటుంది అని చెప్పేసి అలా చేశారంట. నేనైతే ఆ క్లిప్ తీయడం మిస్ అవ్వాను. యాక్చువల్గా అన్నీ తీస్తూ ఉన్నాము, బట్ కేక్ కటింగ్ అవ్వగానే వెంటనే ఇక్కడికి రావాలి, మళ్ళీ లంచ్కి వెళ్ళాలి అనే హడావిడితో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. అప్పుడైతే ఆ బిట్ మిస్ అయిందండి. లేదు అంటే పాయసం కూడా ఫుల్గా అందరం ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ ఇంటి దగ్గర ఇలా ప్లేట్లో ఫ్లవర్స్ అక్షింతలు అయితే వేసుకుని వచ్చేసామండి. సో ఫైనలీ వచ్చేసాము రెస్టారెంట్కి అయితే. తణుకులో అలంకార్ అన్న రెస్టారెంట్కి వచ్చామండి. సో అలంకార్ రెస్టారెంట్కి అయితే వచ్చాం కదా. ఇక్కడ ఇదేంటి ఫుడ్ అయితే ఆర్డర్ ఇస్తానికి చూస్తున్నాము. ఎవరైనా ఏమైనా చెప్తారేమోనని చూసామండి. బట్ అందరూ కూడా మా ఆప్షన్కే వదిలేశారు. సో అప్పుడు నేనేం చేశాను అంటే, మా వారు నేనే వెజ్, మిగతా అందరూ కూడా నాన్ వెజ్జేనండి. ఆ రోజు మొత్తం మేమైతే 16 మెంబర్స్ ఉన్నాము ఎగ్జాక్ట్గా ఇక్కడ. సో 16 మెంబర్స్కి మొత్తం మొగలై చికెన్ బిర్యానీ ఇచ్చామండి. మొగలై చికెన్ బిర్యానీ ఇవ్వడానికి రీజన్ ఏంటి అంటే కొంచెం టేస్టీగానే ఉంటుంది, ప్లస్ గ్రేవ్ వస్తుంది, గ్రేవ్తో వస్తుంది కర్రీ అంతా కూడా బాగుంటుంది, బోన్లెస్తో వస్తుంది అని చెప్పేసి మొగలై చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట.
కన్నా
ఇంకా పిల్లలకైతే చికెన్ ఫ్రైడ్ రైస్, నాకు మా వారికి చికెన్ పన్నీర్ ఫ్రైడ్ రైస్, మా ఇద్దరి ఆ రోజు ట్యూస్డే మేము తినము అని చెప్పేసి. సో ఇక్కడైతే అంకుల్ అయితే కేక్ కటింగ్ చేయించారండి మా బాబుతో.
వెళ్ళు మావయ్య పంపించు.
అంకుల్ మా మావయ్య కలిసి కిందకి వెళ్ళి వెంటనే కేక్ అయితే కొనుక్కుని వచ్చారు.
వెళ్ళండి, మీరు
వెళ్ళండి ఆంటీ, వెళ్ళండి.
సో ఇక్కడైతే సరదాగా మళ్ళీ వాడితో
వెళ్ళండి, మీరు వెళ్ళండి. మనం అందరూ పొద్దున్న
పొద్దునుంచి అందుకే వెళ్ళనా?
కేక్ కటింగ్ చేయించారు. చాలా హ్యాపీగా అనిపించింది మాకు.
వెళ్ళండి.
ఇదిగోండి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేస్తాం, కార్లోనే చేంజ్ చేస్తాం.
వెళ్ళండి అంకుల్.
ఆల్రెడీ మా వారు అంటానే ఉన్నారు మార్నింగ్ వెళ్ళినప్పుడే చేంజ్ చేసేద్దామని. వద్దు ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి వచ్చాక చేంజ్ చేయొచ్చు అని అనుకుని మేమైతే అప్పుడు చేంజ్ చేయలేదన్నమాట.
నుంచో ఏం నుంచి ఉంటుంది.
ఇంటి దగ్గర కేక్ కటింగ్ అయ్యాక సేమ్ డ్రెస్తోనే పాపం ఉడికైనా అలానే ఉన్నాడండి. ఇదేంటి గాడ్ బ్లెస్డ్, అందరూ పిల్లలు కూడా ఎలా ఉండరు, మేమైతే నిజంగానే బ్లెస్డ్ అండి.
ప్లేట్లు ఇది కూడా సర్వ్ చేసేయమన్నావా? ఆడు తినడంట అంకుల్, ఆడికి వద్దంట అంకుల్,
చాలామంది పేచి పెడుతూ ఉంటారంట. సో ఇక్కడైతే మేమైతే ఇది సంక్రాంతికి కొన్నాము ఈ డ్రెస్.
పెడతాడంట అంకుల్, వాడు తినడంట.
ఆ సంక్రాంతికి కొన్న డ్రెస్ అయితే ఇప్పుడు వేసాం.
మధు ఎదరికి వెళ్తావా? వెళ్ళు వెళ్ళు మధు.
మేము అంటే సెలెక్ట్ చేసింది మేము, బట్ వాళ్ళ పిన్ని కొన్నారనమాట.
ఏమండి మధుకి దారి ఇవ్వండి.
ఇప్పటికైతే ఉంచుకున్నామండి. ఇంకా చూస్తూ ఉండండి మీరైతే వీడియోని. కేక్ పెట్టు అని చెప్తే అమ్మ పెట్టండి అని చెప్తున్నాడు ఇక్కడ వాడు. సో మార్నింగ్ మేమందరం ఉన్నాం కదా అని చెప్పేసి మా అత్తయ్య మావయ్యకి అయితే ఇక్కడ వాళ్ళనే వెళ్ళి పెట్టమన్నామండి. మార్నింగ్ మేమందరం ఆల్మోస్ట్ వాడి దగ్గర నుంచి తిన్నాము, వాడికి పెట్టాము కూడా. సో ఇక్కడైతే మా అత్తయ్య పెట్టి ఇదేంటి పెడుతున్నాడు అనమాట కేక్. సో ఆవిడ పెట్టేసి మళ్ళీ పెడతావా అని చూస్తుంటే వాడైతే ఇలా అల్లరి చేస్తున్నాడు.
అంతా అయిపోయింది అయిపోయింది, కానీ మన ఫొటోస్, వీడియోస్ ఏ మాత్రం ఇది రాలేదు. అందుకే నేను మళ్ళీ ఆగిపోయి సపరేట్గా ఫోటో, వీడియో ఇవన్నీ తీసుకుంటూ అయితే కూర్చున్నానండి. ఫైనల్గా వీడియో కూడా తీయించుకున్నాను. అలంకార్ రెస్టారెంట్ అని ఉందా ఇక్కడ, మేబీ అదే ఉండి ఉండొచ్చు. సో అలా ఈవినింగ్ అయితే 4 అయింది మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేటప్పటికి. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అందరం ఫ్రెష్ అయ్యి కొంతసేపు కూర్చుని 6:30 ఆ టైంకి కేక్ ఐస్ క్రీమ్ ముందు రోజే ఆర్డర్ ఇచ్చామండి. ఆల్మండ్ కేక్ ఐస్ క్రీమ్ అనమాట. కేక్ ఐస్ క్రీమ్ ఓన్లీ family మెంబర్స్కి మాత్రమే బాగా సెట్ అవుద్ది అని, ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఉన్నప్పుడు ఇలా కేక్ ఐస్ క్రీమ్ ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదైతే వాళ్ళ అమ్మమ్మ ఉగాదికి తీయండి అని చెప్పేసి కొన్నారు డ్రెస్ అండి. ఆ డ్రెస్ ఒక్కసారి మాత్రమే వేసాం. సో ఇంకా డ్రెస్ వేసి మరలా అయితే కేక్ కటింగ్ చేయించేసాము, ఈవినింగ్ కేక్. సో ఇదే అండి ఆ వీడియో క్లిప్ అయితే. మొత్తం మా వాడి బర్త్డే సెలబ్రేషన్ అంతా కూడా ఇలా జరిగింది. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. Thank you for watching this video.